BIGTV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం ఆస్పల్లిగూడెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రాఘవరెడ్డి గారు 9 ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఈ సాగులో వారి అనుభవాలేంటో తెలుసుకుందాం. రాఘవరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎన్ని సంవత్సరాలైంది ఈ తోట పెట్టేసి? ఇప్పుడు పూత కూడా వస్తుంది, అక్కడక్కడ కాయలు కూడా ఉన్నాయి కదా. ఎకరానికి ఎంత పెట్టుబడి అయింది?
ఇప్పుడు 2.5 years అవుతుంది తోట పెట్టి. డిసెంబర్ 22 డిసెంబర్లో పెట్టినాం. పెట్టడం ఖర్చు ఇంచుమించు 5.5 to 6 lakhs వరకు ఎకరా ఖర్చు అయింది. ఇప్పుడు
వీటివి పిలకలతో పెడతారు కదా కనుపులు, అవి ఎక్కడ తెచ్చారు?
పిలకలతో పెడతాం.
ఎంత పట్టింది ఎకరాకి? ఎంత మనకు కనుపులు పట్టాయి?
జహీరాబాద్లో తెచ్చాం. ఒక ఎకరాకు 2000 పిలకలు పడతాయి. ఎకరాకు 500 పోల్స్ ఒక ఎకరాకు 500 ఒక పోల్కు 4 పిలకలు, 2000 పిలకలు పడతాయి ఒక ఎకరా.
అంటే పోల్కి 4 వైపులా 4 పెట్టాలి.
4 వేల పని 4 పెట్టాలి.
ఇప్పుడు ఇది పెట్టి 2.5 సంవత్సరాలు.
2.5 సంవత్సరాలు.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు దిగుబడి వచ్చింది?
లాస్ట్ టైం జూలైలో వచ్చి స్టార్ట్ అయింది, నవంబర్ వరకు వచ్చింది.
అంటే మనకు దాదాపు 5-6 నెలల పాటు మనకు ఈల్డింగ్ వస్తూనే ఉంటుంది.
6 నెలల పాటు కంటిన్యూ వస్తుంటుంది, ఈల్డింగ్ వస్తుంటుంది.
ఈల్డింగ్ అంటే పెట్టినప్పుడు ఏ రకం తెచ్చారు? అంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్లో కూడా చాలా రకాలు ఉంటున్నాయి కదా.
మేము అమెరికన్ రెడ్ తెచ్చాము. క్రాప్ ఎక్కువ వస్తుంది, బాగుంటుంది, స్వీట్ ఎక్కువ ఉంటుందని ఇది ఏరుకొని తెచ్చింది.
అంటే ఎంత ఒక్క కాయ మనకు తెంపే సమయానికి ఎంత వెయిట్ వస్తుంటుంది జనరల్గా
మనకు 250 నుంచి 400 గ్రాముల వరకు వస్తుంది ఒక కాయ.
ఒక కాయ? ఇప్పుడు ఎట్లా ధర ఎట్లా ఉంది? ఏ మార్కెట్కి వెళ్తాయి ఇవన్నీ కూడా?
బజార్ మన బాటసింగారం అది ఆడికే పంపిస్తాము. దాని రేటు 100 నుంచి 150 వరకు నడుస్తుంటుంది కిలోకి.
కిలోకి.
దాంట్లో సైజులు ఉంటాయి,
అంటే మనమేమో జనరల్గా కొనేటప్పుడు ఏమో కాయలాగా కొంటాం కదా, ఎందుకు రైతు కాంచి కాయలాగా పోదా ఇది?
పోదు, కేజీ లెక్క తీసుకుంటారు ఆడ, కేజీ లెక్క పోతుంది. మన దగ్గర ఖరీదే కేజీ లెక్క ఉంటుంది ఆడ. దాంట్లో 2 రకాలు ఉంటాయి.
ఇప్పుడు
కొంచెం చిన్న సైజు అలాగ చేస్తాం, పెద్ద సైజు అలాగ చేస్తాం. పెద్ద 200 గ్రాముల వరకు వస్తాయి, అది వేరే రేటు పోతుంటుంది బజార్లో.
అంటే గ్రేడింగ్ మనం ఇక్కడే చేసి తీసుకెళ్తామా, అక్కడికో చేస్తాం?
మేము ఇక్కడే చేస్తుంటాం, అక్కడ చేసుడు ఏముండదు.
అంటే పెద్దగా మంచిగా పెద్దగున్న కాయకు మంచి ధర పోతుంది, కొంచెం చిన్న గున్నకాయకు అంటే పెద్ద గున్నకాయ 150 పోతుందా కిలో?
మంచి ధర పోతుంది, రేట్ కొద్దిగా తక్కువ ఉంటుంది. లేదు 120 130, ఇది చిన్నగా చేస్తే 80 90 పోతుంది, 80 90 వరకు.
చిన్న గున్నకాయ కొద్దిగా 80-90 పోతుందా? ఓవరాల్గా ఒక ఎకరం మీద ఎంత మనకు ఎన్ని టన్నులు రావచ్చు సంవత్సరానికి?
లాస్ట్ టైం మాకు 15 టన్నుల వరకు వచ్చింది, 15-16 టన్నులు వచ్చింది. ఫస్ట్ టైం ఫస్ట్ క్రాప్ కదా. ఈసారి ఇంచుమించు 30 టన్స్ రావాలనుకుంటున్నాను ఈ క్రాప్ను చూసి.
ఓకే. 9 ఎకరాల పేరు మీద
9 ఎకర్స్, 9 ఎకరాలకు 30 టన్స్ వరకు వస్తుంది, 30 టన్నుల దానికి వస్తుంది.
30 టన్నుల దాకా వస్తుంది. అంటే ఈ యాజమాన్య పద్ధతులు ఎట్లా తీసుకోవాలి, సస్యరక్షణ చర్యలు?
స్టార్టింగ్ మేము చెట్టు పెట్టేటప్పుడు పడలేదు ఏది కోడేరు పోసాం, బాయిలర్స్ ఇది చిన్న పిల్లలు పెంచుతారు కదా బాయిలర్స్, ఆ ఎరువు పోసి చెట్టు పెట్టిన తర్వాత 3-4 మంత్స్ తర్వాత కొద్దిగా ఫర్టిలైజర్ వాడినాం.
ఆహా! ఓకే. అవునవును.
దాని తర్వాత కంటిన్యూగా మనకు 1 ఇయర్ వరకు 999 వాడినాం, వేరే ఏ ఫర్టిలైజర్ వాడాలి ఇక చెట్టు పెరగడానికి బాగా పనిస్తుందని గ్రోత్ కొరకు ఓన్లీ 999 వాడినాం.
గ్రోత్ కోసం 999.
999 తర్వాత 1 ఇయర్కు మళ్ళీ కోడేరు వాడినాం.
ప్రతి సంవత్సరం కోడెరువు అయితే కొద్దిగా వేసుకోవాలి.
కోడేరు 6 months 1 year 6 months 8 మంత్స్కి ఒకసారి కోడేరు వాడుతూనే ఉన్నాం. ఇంచుమించు 4 టైమ్స్ అయ్యా మొన్న వాడింది అంత. మన నవంబర్లో వేసాం, మన ఫిబ్రవరి వేసాం.
ఇప్పుడు చీడపీడల సమస్య ఉంటుందా? పురుగు మందులు ఏ పిచికారీ చేస్తుంటారు?
పురుగు మందులు ఎక్కువ మటుకు మేము చీమలు అవి కొద్దిగా ఎక్కువ వస్తుంటాయి, తీయగా ఉంటుంది.
తీయగుంటాయి కాబట్టి.
ఏప మందు కొడతాం, నీమాయిల్ అని దొరుకుతుంది, న్యాచురలే ఓన్లీ.
అంటే న్యాచురలే మొత్తం.
ఎక్కువ ఏమన్నా పురుగు అది ఇది ఉంటే ఏమన్నా క్లోరోపోరోపాస్ లేకపోతే క్వినాల్ పాస్, వేరే మందులు ఏం లేదు.
అంటే వీటికి వస్తాయా? ఇవే ముళ్ళ జాతికి సంబంధించినవి కదా, పురుగులు వస్తాయా జనరల్గా?
వస్తాయి, వస్తుంటాయి అప్పుడప్పుడు అక్కడ.
ఆహా!
ఇప్పుడు ఒక్కొక్క దగ్గర కొట్టినాయి కదా, అది పురుగుతోనే, అది ఒక దగ్గర ఎండిపోయింది కదా, అది పురుగుతోనే.
ఆహా! ఓకే. అక్కడక్కడ పురుగుతోనే.
అది
పురుగుతోనే కొడుతుంది. ఈ నీటి తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి? డ్రిప్పు?
ఎక్కువ తడేం పెట్టదు. ఎండాకాలంలో 10 to 15 డేస్కి ఒకసారి, వర్షాకాలంలో అసలు నీళ్ళు చాలా తక్కువ, చలికాలంలో కూడా 15 డేస్కి ఒకసారి ఇస్తాం.
ఆహా! అంతే. అంటే తక్కువ నీళ్ళు సదుపాయం ఉన్న వాళ్ళకి ఇది మంచి పంటే.
తక్కువ నీళ్ళు, చాలా మంచి పంట, మంచి పంట.
అంటే మార్కెట్ ఒడిదుడుకులు కూడా ఈ మధ్య కాలంలో డ్రాగన్ ఫ్రూట్కి ఎక్కువ అవుతున్నాయని వింటున్నాము, అది నిజమేనా?
నిజమే, నాకు నడుస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కువ ఉండే, తోటలు ఎక్కువైనా
అప్పుడు డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ అన్నారు, చాలా మంది కూడా ఇంట్రెస్ట్ చూపి పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు. అప్పుడు తిండి కంటే ఇప్పుడు తిండి కూడా ఎక్కువ తింటున్నారు. పండ్లు పబ్లిక్ కూడా తెలిసిపోయింది పండు ఏంది అనేది, చాలా తింటున్నారు. ఆ రేట్ ఏం తగ్గలే, అప్పుడున్న రేటే ఇప్పుడు నడుస్తుంది. అదే రైతుకున్న రేట్ అది మంచిగానే ఉంది ఇప్పుడు ఉన్న కాడికి.
రైతుకైతే రేట్ మంచిగానే పడుతుంది. ఓకే. అంటే ఇప్పుడు ఇంకొక రకంలో కూడా సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు కొత్త వెరైటీలో.
అవును
ఇప్పుడు ఇది ఆస్తుందా? ఇప్పుడు కడీల మీద పెట్టిర్రు, ఎన్నేండ్ల పాటు ఇది మనకు మంచిగా దిగుబడి వస్తూనే ఉంటుంది ఈ కడీల మీద?
అవును, ఒక 25 years, 25 to 30 years శాశ్వత మందిర్.
శాశ్వత పందిరి అనుకోవచ్చు ఇది.
కిందికి వస్తారంగా అవి కటింగ్ చేస్తుంటాం. కింద ఎక్కువైనప్పుడు 3-4 ఇయర్స్కి ఒకసారి కిందికి వచ్చినవి తీస్తే పైన వస్తుంటుంది, మళ్ళీ పైన వస్తుంది.
పైన వస్తాయి. ఎందుకంటే కిందివి తీస్తే మళ్ళీ కింది వాటికి కూడా వస్తాయి కదా కాయలు.
కింది కాంతాయి కదా భూమికి, భూమి కాన పైన ఎగురొచ్చి మళ్ళీ వస్తుంటుంది కదా, కింది మందలు కట్ చేస్తుంటాం.
ఓకే. ఓకే. కింది మండలు కట్ చేస్తుంటారు. ఇప్పుడు ఆ కట్ చేసిన మండలు మీరు కూడా వేరే రైతులు ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళకి ఇవ్వచ్చా?
తయారు చేయొచ్చు, తయారు చేసి మేము వేరే కూడా రైతులకు కూడా ఇవ్వచ్చు. సేమ్ పని ఇస్తాయి, మేము తయారు చేయొచ్చు, చేసుకోవచ్చు.
అంటే విత్తనం కూడా మీరే సప్లై చేసుకోవచ్చు. ఓకే. 9 ఎకరాల పేరు మీద సాగు చేస్తున్నారు కదా, అందాజ సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వస్తుంది?
ఇక దాన్ని బట్టి ఇన్కమ్ అంటే నా దగ్గర 4 లేబర్ ఉండ్రు, 5గురు ఉండ్రు, 3 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. సంవత్సరానికి ఇంచుమించు 5 లక్షలు వాళ్ళ శాలరీసే 5 లక్షలు.
శాలరీలే పోతాయి.
ఇక దాన్ని బట్టి వచ్చిన దాన్ని బట్టి ఇన్కమ్ ఎంత అనేది అంటే లాభమే ఉంటుంది, నష్టమేం లేదు.
అంటే అందాజ ఉంటుంది కదా.
ముందు ముందు ఎక్కువ లాభం ఉంటుంది. ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ వరకు మనకు 8 to 10 tons వస్తుంది ఎకరాకు. ఒక ఎకరాకు 8 to 10 tons వరకు వస్తుంది.
ఓకే ఓకే. ఒక ఎకరాకే అంత వస్తుంది దిగుబడి. ఆహా! అంటే ఒక 2.5-3 ఏండ్ల పాటు మంచిగా కాపాడుకోవాలి, తర్వాత నుంచి అదే.
ఓ 3-4 ఇయర్స్ వరకు కొద్దిగా కాపాడుకుంటే ఏం లేదనుకుంటే తర్వాత నుంచి మనకు ప్రాఫిట్ అయ్యి కదా.
ఆహా! ఇప్పుడు ఈ కడికి ఈ కడికి మధ్యన దూరం ఉంది కదా, ఎంత దూరం?
10 ఫీట్లు ఉంది.
10 ఫీట్లు.
10 ఫీట్లు అంతర్పంట పెట్టుకోవచ్చు, కానీ అంత ఓపిక లేవు.
మరి దీంట్లో ఏమైనా అంతర పంట కూడా పెట్టుకోనిక లేదా?
లేబర్ దొరకరు చేయడానికి, ఇది చేయడానికే సరిపోతారు లేరు ఉన్న లేబర్.
ఆ! మన లేబరైనా వేరే నుంచి తెప్పించిరా?
వేరే తెప్పించిన, కొడంగల్కి వెళ్ళి తెప్పించిన.
కొడంగల్ నుంచి ఇక్కడే ఉంటట్టు.
ఇక్కడే ఉంటారు వాళ్ళు, పర్మనెంట్ ఇక్కడే, ఇక్కడే ఉంటారు.
ఆహా! పర్మనెంట్ ఇక్కడే. హుహు. ఇప్పుడు ఈ కోతుల సమస్య కూడా మనకు ఎక్కువైపోయింది కదా, వీటికి ఆ కోతులు ఈ నెమళ్ళ సమస్య ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఏం రాలే, ఇప్పటిదానికైతే మన తోటకు రాలే.
హ్మ్.
నెమ్మలు తిరుగుతుంటాయి కానీ ఏం డిస్టర్బ్ చేయలే, డిస్టర్బ్ చేయలే.
ఇవి ముండ్లు ఉన్నాయి కదా, జర అవి కూడా ఇబ్బంది పడేటట్టున్నాయి.
కూర్చోవడానికి కూడా ప్రాబ్లం అయ్యేది ఆడ కూర్చోవాలంటే కూడా.
ఆ! ఆ!
ఈ పొలి పొలి 8 ఫీట్, 8 ఇటు 10, ఇది దీనికి
ఆహా! 8 ఇక్కడ, ఇక్కడ 10. ఆహా! మొత్తం డ్రిప్ వేసుకున్నట్టు మొత్తం.
మొత్తం డ్రిప్ వేసేసి.
మరి దీనికి సబ్సిడీ ఉందా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి?
సబ్సిడీ ఏం లేదు, ఈసారి ఇస్తుండ్రట.
హార్టికల్చర్ పంటలకి. ఆహా!
ఇన్ని సంవత్సరాలు ఇవ్వలేదు, ఈ సంవత్సరం నుంచి ఇస్తుండ్రట,
ఓకే. సబ్సిడీ ఇస్తారు తోటలు పెట్టడానికి.
సబ్సిడీ ఇస్తుండ్రట తోటలు పెట్టేటోళ్ళు.
ఇప్పుడు మరి మీరేమో పెద్ద ఎత్తున 9 ఎకరాల సాగు చేసారు కాబట్టి కమ్ముకుపోతుంది. ఒక్క కాడ వచ్చినా ఒక సంవత్సరం రాకున్నా కానీ ఇప్పుడు ఒక ఎకరం 2 ఎకరాలకి సూటబుల్ అంటారా?
సూటబులే చేసుకుంటారు అట్లా, అట్లా కూడా చేసుకుంటారు.
హ్మ్.
2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా మంచి క్రాప్ తీసుకుంటారు, క్రాప్ బాగానే వస్తుంది.
ఆహా!
ఇప్పుడు ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ తోటలు ఉన్నాయి వేరే పక్క ఊళ్ళల్లో, ఇది 8 to 10 tons వస్తున్నది ఇప్పటికి వాళ్ళకు ఎకరాకు.
ఓకే. హుహు. ఓకే. ఇప్పుడు ఒక పోల్కి 4 దిక్కుల 4 పెట్టిర్రు కదా, ఇప్పుడు ఆ ఫస్ట్ పెట్టినది అట్లే ఉంటుంది, పిలకలు వచ్చేస్తూనే ఉంటాయి కదా.
అవును, పిలకలు వచ్చేస్తూనే ఉంటాయి. ఫస్ట్ పెట్టిన దానికి మెయిన్ పోల్కి ఇది వస్తుంది ఏరు.
అదైతే డ్యామేజ్ డిస్టర్బ్ ఏమి ఉండదు ఇంకా. ఆ!
ఈ ఏరు మెయిన్ బలం, ఈ అడుగు బలం తక్కువ.
ఓకే. హుహు.
ఈ పోల్కి ఈ ఏళ్ళు వస్తాయి కదా చెట్టుకి, ఇదే బలం.
ఓకే. ఓకే. పోల్కి మధ్య మన దీనికి మధ్యన వేర్లే బలం దానికి.
వేలు అతుక్కుంటాయి, రాంగ రాంగ మొత్తం పోలు కనపడకుండా అయిపోతాయి అన్నట్టు ఆ ఏళ్ళతో.
ఆహా! ఓహో! ఆ వేర్లు.
వేలు వచ్చినాయి కదా ఇక్కడ, ఇవి ఇక్కడ ఇక్కడ వచ్చినాయి,
హ్మ్. హుహు. చెట్టు ఎంత పెరగాలన్నా కూడా దాని మీదనే డిపెండ్ అయ్యి ఉంటది మనకి.
దాని మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది మనకు.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు 2.5 సంవత్సరాల చెట్లే కాబట్టి ఇంతుంది. మరి ఇంకా పెరిగే కొద్దీ కమ్ముకపోతది ఇక్కడి వరకు.
అసలు ఏం కనబడదు మనకి, మొత్తం గమనికపోతుంది.
అది ఇది మొత్తం కమ్ముకపోతది.
మధ్యాహ్నం కూడా తిరగడం కొద్దిగా కష్టమవుతుంది.
కష్టమే అయితది. సరే ఇప్పుడు అంటే ఇప్పుడు 4 చెట్ల పేరు మీద బానే వస్తుందా? ఇప్పుడు ఈ పూత చూస్తే బాగుంది ఇక్కడ.
పింద ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇది పిందెనా?
ఓ 5-6 డేస్ అయితే పూత వచ్చేస్తుంది, ఇట్లా ఇట్లా పూత వస్తుంది.
ఆహా!
దాని తర్వాత 10 డేస్కు కాయ వచ్చేస్తుంది మనకు.
కాయ వచ్చేస్తది.
కానీ 15-20 డేస్లో ఇది పండు వచ్చేస్తుంది, 15-20 డేస్ కల్లా వచ్చేస్తుంది.
ఇది పండొచ్చేస్తది మనకి. ఆహా!
ఇది ఇట్లే మళ్ళీ మనం పండ్లు తీసినాక మళ్ళీ పక్క నుంచి వస్తూనే ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ ఈ పక్కన మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ కొనుక్కొచ్చింది, ఇక ఇక్కడ స్టార్ట్ అయినాయి. ఇవి చిన్న పిందెలు వస్తుంటాయి. దీన్ని తిని చూసిన వాళ్ళు ఇదే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సైజ్ ఎక్కువ చూస్తారు కదా బజార్లో, జంబో అని సీఎం రెడ్ అని, దీనికంటే కొద్దిగా రేట్ ఎక్కువ అవుతాయి, కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఇది సైజు బాగుంటుంది, మనకు తీపి మంచిగా ఉంటుంది.
స్వీట్ చాలా ఉంటుంది.
American red.
American red, red కూడా బాగుంటుంది, లోపల రెడ్గా ఉంటుంది. ఆ జంబో అవి అనేటివి అంత రెడ్ ఉండదు, అంత స్వీట్ ఉండదు.
ఓకే. ఆహా! మీరు తెచ్చినప్పుడు ఒక కనుపు ఎంత పడ్డది మీకు ఇక్కడ?
ఒకటి మనకు 40 రూపీస్ ఎంత ఇచ్చారు, 40 ఒక మొక్క
పెట్టనీక తెచ్చినప్పుడు? ఒక్క కనుపు. ఆహా!
40-45 రూపీస్ ఇచ్చారు
45 రూపీస్ ఒక్క కనుపు. ఇంత ఇంత మొక్కటి పడొచ్చు.
ఒక్క మొక్క. ఇంకా మొక్క ఇంతే ఉంటుంది. అది ఇచ్చుడు తప్పు, మాకు పెద్ద సైజు ఇచ్చేది ఉండే.
ఆ!
అట్లా కూడా మా క్రాప్ కొద్దిగా లేట్ అయింది.
ఆహా! అంత ఆ!
ఇంకా కొద్దిగా పెద్ద సైజు ఉంటాయి మొక్కలు. ఇప్పుడు తయారు చేసే వాళ్ళు పెద్ద సైజు 1 ఫీటున్నర 2 ఫీట్ల మొక్క కూడా ఇస్తారు.
మీకు ఇచ్చింది చిన్నది ఇచ్చిర్రు.
మాకు ఇచ్చింది 1 ఫీట్ కూడా లేకుండే మొక్క అది.
ఆహా!
దానికి ఇగురు వచ్చి అది పెద్దగా అయ్యి పై వరకు టైం చాలా పట్టింది.
ఆహా!
లేకపోతే 1 ఇయర్లో క్రాప్ వస్తుంది, స్టార్ట్ అయితే అది 1 ఇయర్కు.
క్రాప్ వచ్చేస్తది.
మాకు 1.5 ఇయర్ టైం పట్టింది.
హుహు. 1 ½ పెట్టినంక మనం మొక్క పెట్టుకున్నాక 1 ½ ఇయర్ వరకు మనకు ఈల్డింగ్ వచ్చేస్తది.
1.5 ఇయర్ టైం పట్టింది. నేను
ఎట్లా సార్ అంటే ఇప్పుడే పెట్టుకునే వాళ్ళ కోసం అంటే ఎకరం, 2 ఎకరాలలో పెట్టుకునే వాళ్ళ కోసం మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంది? ఇప్పుడు మీరు ఇంత పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు కదా!
ఇది సొంతం చేసుకునేటోళ్ళకి బాగుంటుందమ్మా, చేసుకోవచ్చు.
హ్మ్.
పెద్ద ఖర్చు 2 ఎకర్స్ అంటే ఇద్దరు భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు, అంత ఏముండదు.
హ్మ్. హ్మ్. పెద్ద లేబర్ అవసరం ఏముండదు.
లేబర్ ఏం అవసరం లేదు.
హ్మ్.
ట్రాక్టర్ అప్పుడు ఇప్పుడు కొద్దిగా దున్నడం పనే ఉంటుంది.
ఓకే.
చెట్టు కాడ మాకు గడ్డి తీసుకోవడం, వేరే ఏముండదు.
హుహు. వేరే ఏముండదు.
మందులు అంటే మామూలు ఒక రోజులో 2 ఎకరాలు అంటే భార్యాభర్తలు ఒక రోజు కొట్టుకుంటారు, స్ప్రే చేసుకుంటారు, వేరే ఏం.
హ్మ్. హుహు. ఇప్పుడు ఇది జూలై నుంచి నవంబర్ వరకు మనకు ఖాతా వస్తుందంటుర్రు కదా సార్?
కాపు వస్తూనే ఉంటుంది.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతుంటాం?
10 days 15 డేస్కు తెంపుతూనే ఉండాలి, వస్తూనే ఉంటుంది.
హుహు.
మొన్న ఇప్పుడు 3 డేస్ అయింది మేము దింపి, రేపు దింపాలి మళ్ళీ, రేపు కంపల్సరీ ఈ రెడ్ ఉన్నాయని దింపేసేయాలి ఇప్పుడు.
తెంపి. ఆహా! మళ్ళీ ఈ సైజు కాయలు పెద్దగా అయితాయి. సరే ఇప్పుడు చాలా చోట్ల రకరకాల ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. లోపల భూగం పసుపు రంగు ఉంటుంది, తెలుపు రంగు ఉంటుంది.
అవును,
ఇదేమో పింక్.
పింక్ అమెరికన్ రెడ్ అంటారు.
దీన్ని అమెరికన్ రెడ్ అంటారా? ఆహా! తీపి ఎక్కువగా ఉంటది ఇది.
చాలా స్వీట్ ఉంటుంది, చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది.
హుహు. ఓకే. భూగం కూడా మంచిగా గట్టిగానే ఉంది. పైన తొక్క ఆహా!
పైన ఇట్లా తీసేసి పోతుంది, తీసేయడమే ఇది.
ఓకే.
తినండి,
హ్మ్. తీపి చాలా ఉంది.
క్రాప్ ఎక్కువ వస్తుంది. ఆ జంబో సీఎం రెడ్ కంటే క్రాప్ చాలా వస్తుంది.
ఆహా!
ముందు ముందు చెట్టు ముదురుతరానికి క్రాప్ చాలా వస్తుంది.
ఇప్పుడు మీరు కూడా సీడింగ్ ఇవ్వచ్చు కదా!
ఇయ్యొచ్చు.
తయారు చేసుకొని ఆ ప్రపోజల్ ఏమన్నా ఉందా మీకు కూడా?
మరి మేము ఇప్పుడు ఇంకోటి 1 ఇయర్ కావాలి మాకు.
అంటే ముదురాలా?
వన్ ముదరాలి, చెట్టు ముదరాలి.
హుహు.
థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ తర్వాత మనము సీడ్ ఇస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది, బాగుంటుంది, క్రాప్ మంచిగా వస్తుంది.
పెట్టుకున్నోళ్ళకి కూడా మంచిగుంటది.
ఇక 1.5-2 ఇయర్స్కి ఎవరెవరో తయారు చేసి అది క్రాప్ రాదు.
ఆ! హ్మ్.
1.5 ఇయర్కి వచ్చేది 3 ఇయర్స్ టైం పడుతుంది. వాళ్ళు అట్లా రైతులు లాస్ అవుతారు అట్లా చేస్తే.
ఆహా! హుహు.
వర్షాలు ఒక్కొక్కసారి ఎక్కువ పడుతుంటాయి కదా సార్, మరి దీనికి అప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏమి ఇబ్బంది లేదు, వాటర్ నిలవకపోతే చాలు.
భూమిలో
భూమిలో నేను డైరెక్ట్ వెళ్ళిపోతుంటాయి. ఇక చెట్టుకాడ నిలవకుండా కుండీలు కట్టించినాం. హైటు
పడ్డాయి పడ్డాయి కిందికి జారిపోతుండాలి.
కిందికి వెళ్ళిపోతాయి, సైడ్కి వెళ్ళి వెళ్ళిపోతాయి, ఇక చెట్టుకు తలగాయి.
నీరైతే నిలవద్దు.
నీరైతే నిలవద్దు.
ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతం చూసుకుంటే కొన్ని ప్రాంతాలు మెట్ట ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి, నీళ్ళ సౌలత్ కూడా అంత ఉండదు.
అవును, మంచి పంట, మంచి చేసుకోవచ్చు.
వాళ్ళకైతే ఈ పంట అయితే మంచిగా ఉంటుంది. ఇది తెంపినాక నిల్వ ఉంటుందా సార్? అంటే కొన్ని ఏమో 10 days ఉంటుంది.
8 days 10 days ఉంటుంది, 10 days వరకు ఉంటుంది. ఇక 10 days అయితే కంపల్సరీ ఉంటుంది పండు, ఏం కాదు.
ఇప్పుడు కొత్త విధానం కూడా ఏదో వస్తుందంట కదా, మరి ఈ విధానం బాగుంటుందా ఆ విధానం బాగుంటుందా?
ఇక ట్రెల్లింగ్ విధానం పెట్టుకునేటోళ్ళు పెట్టుకుంటారు, అది పర్మనెంట్ వైర్ల మీద వస్తుంది. అది ఏందనేది మనకు అంత అది లేదు. దాని వెయిట్ ఎక్కువ వస్తారంగా వైర్లు ఉంటాయా పోతాయా, 25 years అంటే ఆ వెయిట్కి ఎక్కడ పోతాయి అనేది అర్థం కాదు. అది దానికి మధ్యాహ్నం రాడ్స్ చేస్తారు, దాని ఖర్చు ఎక్కువ. ఈ పిలకలు ఎక్కువ వస్తాయి మధ్యన, ఈ మధ్య గ్యాప్లో పిలకలు వస్తాయి, కానీ ఖర్చు ఎక్కువ.
పిలకలు వస్తాయి.
అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది కూడా ఐడియా మనకు అంత.
మనం పెట్టేటప్పుడు అయితే 25 ఏళ్ళని దృష్టిలో పెట్టుకునే పెట్టుకోవాలి.
25 ఏళ్ళు దృష్టిలో పెట్టుకొని పెట్టుకోవాలి,
ఈ పోల్స్ బందోబస్తుగా ఉంటాయి కాబట్టి మనకు టెన్షన్ ఉండదు. ఇంకా
ఏ టెన్షన్ ఉండదు. మళ్ళీ తర్వాత కూడా ఎక్కడైనా పెట్టుకుందామని అప్పటికి ఛాన్స్ ఉన్న వాళ్ళు పీకి మళ్ళీ ఒక దగ్గర కూడా పెట్టుకోవచ్చు, తీసుకుపోవచ్చు.
పోల్ కూడా తీసుకపోవచ్చు. ఎంత పడింది సార్ అప్పుడు పోల్ మీరు పెట్టుకుంటప్పుడు?
450 రింగ్తో సహా, పాతడానికి లేబర్కు 100 రూపాయలు, 550 మాకు రేటు పడ్డది.
ఓకే, మొత్తం ఎకరా పేరు మీద ఒక 5-5.5 లక్షల వరకు అయితే ఈజీగా అవుతుంది పెట్టుబడి పెట్టి.
5.5 లక్షలు ఈజీగా ఖర్చు, ఈజీగా అవుతుంది. ఇక తర్వాత ఈ మెయింటెనెన్స్ అవి ఖర్చులు, ఇక ఇవి క్రాప్ వచ్చిన దానికి ఖర్చులు అలాగే ఉంటాయి.
ఒక 4-5 ఏళ్ళు అయితే పెట్టుబడికే పోతాయి అన్నీ,
3 year 4th year వరకు పెట్టుబడులు, 4th ఇయర్ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది.
పెట్టుబడికే పోతాయి. అప్పుడు క్రాప్ కూడా పెరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి మనకు ప్రాఫిట్, నాలుగో ఏడాది నుంచి ప్రాఫిట్ వస్తుంది.
మనకు ప్రాఫిటే అనుకోండి, ఇక అప్పటి నుంచి ప్రాఫిట్ వస్తుంది.
సరే, ఇప్పుడు ధరలు అనేవి మన చేతిలో ఉండవు. మార్కెట్లో ఒకసారికి ఎక్కువ వచ్చింది అనుకోండి ధర దిగుతుంటుంది. ఇప్పుడు చాలామంది రైతులను చూస్తున్నాము, ఏదో వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసి పెడతారు, తర్వాత ధర పడిపోతుంది. మరి ఇప్పుడు ఇది 120 రూపాయలు 100 రూపాయలు వస్తుందనే ధీమాతోని మనం పెట్టుకుంటాం. మరి అంత ధర రాకపోతే ఎట్లా?
మనకు 50-60 రూపాయలు పోయినా ప్రాఫిటే. 50 రూపాయలు 60 రూపాయలు కేజీ పోయినా కూడా ఇంచుమించు 8 to 10 tons వెళ్తుంది 4th year నుంచి ఎకరాకు, 1 ఎకరకు 8 టన్స్ లెక్క పెట్టుకోండి, 8 5 50, 5 లక్షలు ఎకరాకు మనకు పెట్టుబడి వెళ్ళిపోతుంది, ప్రాఫిటే స్టార్ట్ అవుతుంది, ప్రాఫిటే స్టార్ట్ అవుతుంది.
ఎకరానికి మన పెట్టుబడి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి నాలుగో ఏడాది నుంచి మనకు వచ్చేదంతా ప్రాఫిటే.
థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ నుంచి ప్రాఫిట్ అనుకోండి కదా,
50 రూపాయలు పోయినా తక్కువలో తక్కువ కిలోకి రైతుకు లాభమే.
లాభమే. 50 రూపాయలు 60 రూపాయలు పోయినా లాభమే, 5 lakhs ఈజీగా వస్తాయి.
ఇప్పుడు ఆ 2-3 ఏడాది వరకు ఇవి చిన్నగానే ఉంటాయి కాబట్టి క్రాప్ కూడా వేరేది వేసుకోవచ్చు, అంతర పంట ఈ రెండు చెట్ల మధ్యలో.
వేసుకోవచ్చు.
తర్వాత అయితే పెద్దగా అయిపోతాయి.
నేను పల్లి పండించిన ఇందులో మొన్న లాస్ట్ టైం మొన్న ఎండాకాలం ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి కొద్దిగా పల్లి వేసా.
కానీ ఆహా ఆహా మొన్నటిదాకా పల్లి పండించారు. అంతర పంట కూడా వేసుకోవచ్చు ఒక 2-3 ఏళ్ళ దాకా.
అంతర్ పంట కూడా వేసుకోవచ్చు 2 years వరకు బాగానే ఉంటుంది, ఏది పెట్టినా బాగానే ఉంటుంది.
అన్ని విధాలు ఈ పంట అయితే బాగానే ఉంటుంది అంటారు. Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.